హాయ్ అండి, welcome to our channel Palleturi Bannu Pandu. ఈరోజు uutappam చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇడ్లీ పిండి రాత్రి పప్పు రవ్వ నానబెట్టుకొని రుబ్బి, ఇది పొద్దున్నే అండి. 1.5 గ్లాసు పప్పు అయితే వేసాను చిన్న గ్లాస్తో. అలాగే 4 గ్లాసులు రవ్వ అయితే వేసుకున్నానండి. ఇదిగోండి, ఇది కొంచెం పొంగింది కదా, ఇది బాగా తిప్పుకొని దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసి మళ్ళీ పిండినంతా బాగా తిప్పుకోవాలండి. ఎందుకంటే పొంగి ఉంటుంది కాబట్టి దాన్ని మామూలు స్టేజ్లో వచ్చేంత వరకు బాగా తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక్క చేత్తో వీడియో తీయడం వల్ల చూపించడం కుదరట్లేదు. ఇదంతా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలో చూపిస్తాను. ఇదిగోండి, తరిగి పెట్టుకున్న 2 క్యారెట్లు, క్యారెట్ తురుము, అల్లం తురుము, అలాగే కొత్తిమీర, ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, వీటన్నిటిని ఈ పిండిలో వేసేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఇదిగోండి, కొత్తిమీర, ఉల్లిపాయలు ఇవన్నీ బాగా ఎంత సన్నగా తరుక్కుంటే అంత మంచిదండి. నేను కొంచెం పెద్దగానే తరిగేసేసాను కొత్తిమీర. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 2 గరిటెలు పిండి అయితే వేసుకొని దాన్ని ఊరికి కొంచెం అలా స్ప్రెడ్ చేయాలన్నమాట. నాన్ స్టిక్ పెనం అయితే మనకి అంత ఆయిల్ పట్టదండి. అదే ఐరన్ అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ సమ్మర్ కదండి, కొంచెం ఆయిల్ తింటే వాటర్ ఎక్కువ అవుతుందని చెప్పి నేను ఇది నాన్ స్టిక్దే పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకవైపున అయితే కాలిపోయింది, దీన్ని మరలా టర్న్ చేసుకోవాలి. అదిగోండి, అట్టు అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, సింపుల్గా uutappam. నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.